చేసే మాటలు, చేసే విమర్శల వల్ల నలిగిపోతున్నారు జనం, సొసైటీ నలిగిపోతుంది. ముఖ్యంగా అక్కడ ఉన్న వాళ్ళకి భయం, ఆందోళన కలుగుతుంది. ఈ ఆంబోతు వాగిన దానికి కుల రాజకీయాలు చేయాలని చెప్పేసి సైకో బ్యాచ్ చూస్తుంది. ఇవన్నీ కంట్రోల్ చేయాలంటే స్పందించాలి, గవర్నమెంట్ స్పందించాలి, పోలీసులు కంపల్సరీగా మీడియా ముందుకు వచ్చి మాట్లాడాలి. ఎవరైనా కానీ మన రీసెంట్ గా కిరణ్ అనే ఆ మాటలకి ఎంత స్పందించారు, స్పీడ్ అదే స్పీడ్ ఉండాలి, సోషల్ మీడియా కన్నా స్పీడ్ ఉండాలి అని నేను కోరుకుంటున్నాను.
అంటే టీడీపీ వాళ్ళు కావాలని కుట్ర చేశారు అంటున్నారు మరి.
కావాలని చేసింది కుట్ర, కావాలని గొడవలు చేయాలని చేసింది 100కి 100% రాంబాబు గారే. ఎందుకు ఆ మాట అంటే ఆయన కారులో ఉండి, కారులో ఉన్న వెనకమాలాడు ఉన్న వీడియో రాంబాబు గారు తిట్టిన బూట్లు వివరంగా వినపడిని ఆ వీడియో రావటం వల్లే ఆ ఆగ్రహం అనేది వచ్చింది. ఎంత మాట అన్నాడు అమ్మాడు, అట్లాంటి ఏం చేయాలి చెప్పండి? జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్పందించరా. ఆ నీచుడు మాట్లాడిన మాటలు ఇలాంటి బూతుల వల్లే జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా ఇబ్బంది అవుతుంది, ఆయన పార్టీ ఇంకా దిగజారిపోతుందని తెలుస్తుంది ఆయనకు కూడా. అందుకే కామ్గా ఉన్నాడు, ఆయన కూడా మాట్లాడుకోవడం అనేది ఒక హ్యాపీనెస్ అనిపించింది మాకు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు అమిత్ షా కాల్ చేశారు ఈ ఇష్యూ మీద, ఆయన హెల్ప్ తీసుకోవాలి అని.
రాంగ్ ఇన్ఫర్మేషన్ అమ్మా అది చాలా ఫేకు, రాంగ్ ఇన్ఫర్మేషన్. కావాలని చెప్పేసి ఏదో అంటాం తప్ప జగన్మోహన్ రెడ్డి గారు అంతగా స్పందించాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే వాడు మాట్లాడిన మాటలు క్లారిటీగా ఉన్నాయి, వాళ్ళ వాళ్ళే పెట్టారు వీడియోలు బయటికి, మరి ఇంకేం మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి గారు అయినా కానీ.
ఓకే, మరి ఇంకోటి ఇల్లు తగలబెట్టేశారు అంటున్నారు, ఎంతవరకు నిజం? అంబటి రాంబాబు గారి ఇల్లు.
ఆయన కారును వాళ్ళ మనుషులే తగలబెట్టారని వీడియో కూడా వచ్చిందమ్మా, పోలీసులు పేర్లు కూడా రాసుకున్నారు. కారు తగలబెట్టింది బయట, ఆ కారు వాళ్ళ వాళ్ళే తగలబెట్టారు, ఆ వీడియోలు కూడా బయటకు వచ్చినాయి కొన్ని. పోలీసులు ఎవరిని వదిలిపెట్టరమ్మా, తొందరపడినా కానీ వెనకబడినా కానీ. ఏంటంటే అప్పుడు టీడీపీ కార్యకలాపాలు తగలబెట్టి ఏదో తప్పించుకోవడానికి ఉండదు. చంద్రబాబు గారు ఒక రూల్ ఉంది, పోలీసులకు ఒక హక్కు ఉంది, అన్ని రాసుకుంటారు, ఎవరు చేసినా ఏం చేసినా అని అన్ని రాసుకుంటున్నారు, ఎవరిని వదిలిపెట్టరు.
ఓకే, అంటే ఇప్పుడు అంబటి రాంబాబు గారికి మళ్ళీ బెయిల్ వచ్చే ఛాన్స్ ఉందంటారా లేదంటే లోపల?
ఇప్పట్లో ఆయన బయటికి రాకుండా ఉండటమే మంచిదమ్మా.
ఎందుకంటే
ఎందుకంటే ఆయన మాట్లాడే మాట్లాడుతూ ఉన్నాయి, ఆయన రెచ్చగొట్టే మాట్లాడుతూ ఉన్నాయి. ఇప్పుడు కటౌట్లు ఎల్సిని వెళ్ళి కేసు పెట్టు, పోలీసులు ఉండారు కదా, పోలీసులు ఉండే సంస్థలు ఉండే ఎన్నో ఉండే, నువ్వు అక్కడికి వెళ్ళి పోటాడు రా, 24 గంటలు తీసేయిపోతా, అది చేస్తా ఇది చేస్తా. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టిన తర్వాత నేను అనలేదు ఆ మాట, ఏదో లేడీస్, ఆ లేడీస్ అందే. ఇప్పుడు నువ్వు చంద్రబాబు నాయుడు గారిని తిట్టిన తర్వాత ఆ లేడీస్ మాట్లాడింది, నువ్వు 12ంటికి బూతులు తిడితే ఆ 1 గంటకు అమ్మ నా బూతులు తిట్టింది. నేను అన్ని వీడియోలు ఉన్నాయి లైన్ గా, ఇంక నువ్వేం మాట్లాడుతావు? గ్రూప్స్ అన్ని పోలీసుల దగ్గర ఉన్నాయి. ఇదో రాంబాబు గారు నువ్వు తిట్టిన తర్వాత ఏది పడితే అది మీడియా ముందు మాట్లాడాలి, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఏదో తెచ్చుకోవాలని ఇలాంటి దైద్యుడు అని తెలియక జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుంటారేమో అని మేము అనుకుంటున్నాం. దానికి మళ్ళీ ఏం చేస్తున్నారు, కాపు ప్రశాంతంగా ఉండారు, అక్కడ కుల రాజకీయం అనేది లేదు, ప్రశాంతంగా ఎవరు పని వాళ్ళు చేసుకుంటున్నారు, సినీ ఫీల్డ్ దగ్గర నుంచి అన్ని. కానీ ఇప్పుడు పక్కన పైన పేరు పెట్టి ఆయన్ని ముంచేశారు, ఈయన్ని ముంచేశారు. తప్పులు చేసిన వాళ్ళని తప్ప ఆ కులం లేదు ఈ కులం లేదు, తప్పు చేసిన వాళ్ళనే తాత తీశారు అనే మాట మేము కళాఖండగా చెప్పగలం. ఇలాంటి
అంటే అన్న అంబటి రాంబాబు గారు ఏమంటున్నారు అంటే వాళ్ళు తిట్టారు, నేను తిట్టాను, చంద్రబాబు తిట్టలేదు అంటున్నారు.
అన్న నేను అంటుంది అదేనన్నా, రాంబాబు గారు తిట్టింది 12ంటికి, నోట్ చేసుకో. ఆయన తిట్టింది 1 గంటకి. వీడియోలు ఉన్నాయి చూసుకో సోషల్ మీడియాలో.
ఆవిడ తిట్టింది అనలేదు, పక్కన వాళ్ళు తిట్టారు అని చెప్తున్నారు.
అదే నేను అంటుంది అదేనా, ఆమె తిట్టింది, ఆమె లేడీ తిట్టింది, లేడీని అనబోయి నేను అట్లా అన్నాను అని అన్నాడు ఆయన. ఆయన కారులో ఉన్న వీడియో మొత్తం బయటకు వచ్చింది కదా. ఆయన డ్రైవరో ఎవడో సోషల్ మీడియాలో పెట్టాడు. మరి ఇంకేంది ఉదాహరణ నీకు
లేడీని తిడితే ఒసే అనాలి కానీ ఒరే అని ఎందుకంటారు?
అన్నా?
లేడీని తిడితే ఒసే అనాలి కదా, ఒరే అని
అది డైవర్ట్.
అది మీరు అంబటి రాంబాబు గారిని అడగాలన్న.
ఎందుకంటారు?
అది రాంబాబు గారికి
అది మీరు అంబటి రాంబాబు గారిని అడగాలి.
వచ్చి మాట్లాడతావు ఇక్కడ,
అన్నా.
రాంబాబు గారా?
వచ్చి మాట్లాడతావా?
అది అంబటి రాంబాబు గారిని అడగాలి. నువ్వు అడిగిన క్వశ్చన్ చాలా రాంగ్. నువ్వు ఒక మీడియా ఉండొచ్చు, ఏమన్నా ఉండొచ్చు, కానీ నువ్వు అడిగిన క్వశ్చన్ అయితే చాలా రాంగ్. అది ఒక నువ్వు అడిగిన క్వశ్చన్ ఎలాగ ఉందంటే ఆమెనైతే ఒక రకంగా నిజం, అది సపరేట్ చేసి మన, కానీ అక్కడ తిట్టింది చంద్రబాబు నాయుడు గారిని. అంత క్లియర్ గా ఉన్న తర్వాత కూడా మీరు మళ్ళీ కెమెరాలు పట్టుకెళ్ళి అంబటి రాంబాబు గారి దగ్గర పెట్టి ఇలా కొట్టేశారు తిట్టేశారు. ఎవరు తిట్టమన్నా నేను అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి అంటేనే మీకు మండుద్ది. ఒక పర్సన్, ఒక సీఎం ఉన్న పర్సన్, 4 టైమ్స్ సీఎం అయి ఉన్న పర్సన్ మీరు ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు తిడితే ఎవరు ఊరుకుంటారు?
సో ఎలాంటి శిక్ష వేస్తే బాగుంటది?
ఇప్పుడు ఇదంతా కాదన్న, ఇదంతా కాదు, భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్క మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ఒకటే క్వశ్చన్. మీ ఇంట్లో మీ అన్నను కానీ, మీ నాన్నను కానీ, మీ చెల్లిని కానీ, మీ అక్కని కానీ, నిన్ను కానీ అంబటి రాంబాబు గారు వాడిన పదం వాడితే మీరు ఎవరన్నా యాక్సెప్ట్ చేస్తారంటే చెప్పండి, మాది తప్పు అని చెప్పి సరెండర్ అయిపోయి మేము జైలుకి వెళ్తాం అంబటి రాంబాబు గారు వంతు.
ఓకే, ఇంకోటి
మీకు ఇది సవాలు. ఎవరన్నా భారతదేశంలో పుట్టిన ఎవరన్నా సరే యాక్సెప్టా?
మ్యాటర్ ఏంటంటే బ్రో, ఒక మాట కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు, వైసీపీ వాళ్ళు విధానాలు మార్చుకోకపోతే తాట తీస్తామని. సో కళ్యాణ్ గారు కూడా స్పందించే అవకాశాలు ఉన్నాయా?
ఇప్పుడు స్పందిస్తారన్నా, కంగారు పడకండి.
లేవు,
స్పందిస్తారు అంటే జగన్మోహన్ రెడ్డి లాగా రప్ప రప్ప ఈ రోజు అలాగ వచ్చి నీ పని చేస్తాను, తాడ తీస్తాను, చింపేస్తాను, మాకు నోటు దూరం ఉండదు.
స్పందించరు.
ఒక మాట మాట్లాడామంటే ఆ మాటకు వేల ఉండదు. ఒక పవన్ కళ్యాణ్ ఒక వరడు చెప్పారనుకో తాట తీస్తామని కాక మీరు కూడా జన సైనికులారా, మీరు కూడా రప్ప రప్ప అని చెప్పారనుకో రప్ప రప్పతో సహా కస కస అవుతుంది. ఒక మాట అనుమానం పవన్ కళ్యాణ్ గారిని ఒక్క వరడు అనుమానం
అంటే మన కాదు బ్రో, మొన్న రోజా గారు ఒక మాట అన్నారు, సో పవన్ కళ్యాణ్ గారు జగన్ గారు కాళ్ళు కడుక్కొని నెత్తిన పోసుకోవాలని రోజా అనింది.
ఏమని?
ఇప్పుడు ఒక మాట ఇప్పుడు అంబటి రాంబాబు అంటున్నారు. సో ఈ విధంగా వాళ్ళు మళ్ళీ మొదలు పెట్టారు పదవిలో లేకపోయినా. సో వీళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారు మీరు?
అదే అదే అన్నా, మీ అందరూ ఇక్కడ అందరికీ తెలిసిందే, తిరుపతి వెంకన్న బాబు తెలిసి మీకు ఎన్నాళ్ళు పట్టింది తెలుసు అంటే మీరు పుట్టిన కాడి నుంచి తెలుసు అంతే, అవునా కదా అందరికీ. అతను పుట్టి కలియుగ దేవుడు అని ఎప్పటి నుంచో అందరికీ తెలుసు. అటువంటిది లడ్డు కల్తీ జరిగింది. సిట్టి ఏమనిచ్చింది? లడ్డు కల్తీ జరిగింది, నెయ్యే కాదన్నది. ఇప్పుడు నెయ్యి కాదు, నేనే ఉన్నాను. ఇప్పుడు ఒక పర్సన్ ఉన్నాడు, నిన్ను లడ్డు కాకుండా నెయ్యి నుంచి తయారయ్యే లడ్డు నువ్వు తింటావా, నెయ్యి కాని లడ్డు నుంచి లడ్డు తింటావా నువ్వు? ఇప్పుడు ఒక అమ్మకి అబ్బకే పుడతాడు మనిషి అని తిడతారు, 10 మందికి పుడతాడు ఏమంటారు?
కదా. ఇది సేమ్ అంతే. నువ్వు దానికి యాక్సెప్ట్ చేస్తా, నిన్ను లడ్డు కల్తీ అవ్వలేదు, నేను యాక్సెప్ట్ చేస్తా. సిట్ ఏం చెప్పింది? లడ్డు కల్తీ జరిగింది, 10% బిలో ఉంటే జంతువుకు తెలియదు అన్నది. తర్వాత ఏం చెప్పింది? MDNA report ఇచ్చింది. TV9 వాడు కూడా, TV9 మన జగన్మోహన్ రెడ్డి గారిదే కాదా? అవును, అతను మీడియా అది. అది అతను కూడా తర్వాత రోజు ఏమని ఇచ్చింది మీడియాలోని? ఒకటే వాడు, అవును 10% కన్నా తక్కువ ఉంది, 7.2.2% కలిసింది, కొవ్వు ఫిష్ ఆయిల్ కలిసింది అన్ని క్లియర్ గా మెన్షన్ చేసింది. మీరు అందరూ ఏం చేస్తారు? దాని మీద ఫోకస్ కాకుండా అంబటి రాంబాబు ఫ్లెక్స్లు పెడతారు. ఎందుకు పెట్టరు? ప్రతి హిందువుగా, హిందువుకు పుట్టిన ప్రతి ఒక్కడు, భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కడు కూడా ఫ్లెక్స్ పెట్టాలి. వైసీపీ వచ్చి కొట్టాలి, చెప్పు తీసుకోవటాలు అవసరం అయితేనే. నువ్వు జనసేన పార్టీయా, టీడీపీ పార్టీయా, జగన్మోహన్ రెడ్డి పార్టీయే కాదు, ఒకే ఒక్క వర్డ్ నువ్వు ఉపయోగించవలసింది హిందువా కాదా, ఇండియాలో పుట్టావా లేదా. నువ్వు అక్కడ వెంకన్న బాబు డబ్బు తెచ్చినప్పుడే నిన్ను కొడితే ఇక్కడ దాకా రప్పించేటోడు కాదు. ఇదంతా రోజా మాట్లాడుతుంది, నువ్వు కాళ్ళు కడగాలి తొక్క కడగాలని. రోజా నీ మీద కూడా చాలా కేసు పెట్టాలి. ఎందుకంటే కల్తీ జరగడానికి మెయిన్ పాయింట్ నువ్వే. నువ్వు వెళ్ళినప్పుడల్లా టక్కు కల్తీ అవ్వదంట. నువ్వు ఇన్నిసార్లు వెళ్ళావు, నువ్వు తిరుపతి ఇన్నిసార్లు ఇన్ని దర్శనాలు చేసావు, వెళ్ళిన ప్రతిసారి ఒక్కొక్కరు ఒక్కొక్కసారి తీసుకెళ్ళావు. అంటే ఎన్ని టక్కులు కల్తీ చేసావు? నీ వల్ల కదా జగన్మోహన్ రెడ్డి. నువ్వు జగన్మోహన్ రెడ్డి కుంభక్కయ్య కదా చేశారు. ఇందులో రోజా పేరు కూడా చేర్చాలి. రోజా కాళ్ళు కడుగుతుంది కాదు, పవన్ కళ్యాణ్ కాళ్ళు జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ గోటికి కూడా సరిపడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అని కూడా అవినీతి పరుడని ఎక్కడ అడిగినా కూడా చెప్తారు. అదే పవన్ కళ్యాణ్ మీద ఒక్క అవినీతి ముద్ర చూపించండి, నిన్న తలక తీసి ఇక్కడ కృష్ణగాంధీ పార్క్ ఇస్తానో లేకపోతే మీ ఇంటికి పట్టుకెళ్తారో మీ ఇష్టం.
అట్లాగే రోజు.